ఎంతో టేస్టీగా ఉండే చిట్టి ముక్కల బిర్యానీ అండి నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి ఒకసారి. ఇదిగో చూసారా, చిట్టి ముక్కలు మటన్ అండి ఇది. నేనైతే మేకపోతు మాంసం తీసుకున్నా, గొర్రె పొట్టేలైన పర్లా, కాకపోతే పోతుల మాంసం అయితేనే ఈ చిట్టి ముక్కల బిర్యానీకి టేస్ట్ వచ్చిద్దండి. చిన్న చిన్నగా ఉన్నాయి చూసారా. కేజీ బియ్యానికి కేజీ మటన్ పట్టిద్దండి ఇది. చిట్టి ముక్కలు నేను గ్రేడింగ్ చేసుకున్నాను. ఇదంతా బోన్లెస్సే. ఇదిగోండి బోన్స్ తీసి పెట్టుకున్నాను. బోన్స్ ఇవి, ఇది కర్రీ వండేస్తాము. చూసారా, ఇది బోన్స్. వచ్చేయండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇది రైస్ నానబెట్టుకున్నానండి ముందే. ఈ రైస్ కూడా డిఫరెంట్గా వండుతానండి నేను. మామూలు దమ్ము బిర్యానీ లాగా ఉంటుంది, కానీ ఇది దమ్ము కాక వేసేది కాదు. నేను డిఫరెంట్గా వండుతాను. మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. చిట్టి ముక్కల బిర్యానీకి కావాల్సిన మసాలాలండి: బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, గసగసాలు, మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి, ఇగో ఈ బారుకాయ అండి, దాని పేరు నాకు గుర్తు రావట్లేదు, యాలకులు. ఈ మొత్తం కొద్దిగా ఫ్రై చేసేసుకున్నానండి. ఈ ఫ్రై చేసుకొని కొద్దిగా దంచుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోతే మెత్తగా నలిగిపోద్దండి. మిక్సీలో అయితే టేస్ట్ రాదు, అందుకనే దంచేసుకుంటున్నాను. ఓకే అండి, మసాలా అయితే మెదిగిపోయింది మెత్తగా, స్మెల్ అయితే అదిరిపోతుంది అసలు మసాలాలు. ఎందుకంటే కొద్దిగా ఫ్రై చేసాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది, ఫ్లేవర్ బాగా వచ్చింది. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి చిట్టి ముక్కల బిర్యానీ మటన్ చిన్న చిన్న పీసులుగా ఇదిగో ఇలాగ ఉండాలి పీసులు. చూసారా, చిట్టి ముక్కల బిర్యానీ అంటారు. మంచి లేత మేకపోతు కానీ గొర్రె పొట్టేలు కానీ తీసుకోవాలి, ముదరకూడదు. చిన్న చిన్నగా ఉండాలి ముక్కలు. ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ఓకే అండి, చిట్టి ముక్కల బిర్యానీకి మ్యారినేట్ చేసుకుందాం. ముందుగా సాల్టు సరిపడగా, ఇప్పుడు ఎక్కువ ఏమాకండి, తర్వాత వేసుకుందాం. కొంచెం ముక్కకు పట్టేసిద్ది మ్యారినేట్లో. పసుపు తగినంత వేసుకోండి సరిపడగా. కారం, ఆయిల్ ఒక గంటన్నర పోస్తున్నానండి,
సరిపోతా మామయ్య, గంటన్నర.
సరిపోద్ది. పెరుగు కంపల్సరీగా పడాలండి మ్యారినేట్కి. చేతులు తడిగా ఉన్నాయి, కొద్దిగా కస్తూరి మేతి కొంచెం నలుపు.
పొడి చేసేసి కస్తూరి మేతి అండి. చేతులు కొద్దిగా తడిగా ఉన్నాయని ఆపేసిపోయాను.
చాలా బాగా చేస్తారండి బిర్యానీ మాత్రం. అసలు తింటుంటే ముద్ద ముద్దకి ముక్క తగులుతూనే ఉంటుంది. ఏ చిట్టి ముక్కల బిర్యానీ
మటన్ చిట్టి ముక్కల బిర్యానీ. ఇది
నాకు తెలిసి ఎవరు చేసి ఉండరండి ఇంతవరకు.
ప్రాన్స్ బిర్యానీ లాగా ఉంటుంది ఇంచుమించుగా.
మా ఆయన గారే ఫస్ట్ చేస్తున్నారు.
ఓకే ఓకే అండి, కస్తూరి మేతి.
చాలా చాలా బాగుంటుంది.
ఇదిగోండి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నది మసాలా. ఈ మసాలానండి ఇంపార్టెంట్. మసాలా కూడా మొత్తం వేసుకోవద్దని కొద్దిగా ఉంచుతాను, ఎక్కువ అయ్యిద్ది మళ్ళీ. నిమ్మకాయ కాయకాయ పిండి వేయాలండి. ఓకే అండి, అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్
అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే మటన్ కాబట్టి.
సరిపోతుందా?
చాలా ఓకే, సరిపోతుంది, తర్వాత వేసుకోవచ్చు. అల్లం పేస్ట్ వేసాం, మొత్తం మ్యారినేట్ చేసుకుందాం అండి. ఇది మ్యారినేట్ చేసి ఎక్కువ టైం అక్కర్లేదండి, ఇది ఒక పావు గంట 20 నిమిషాలు అయినా సరిపోతుంది. ఇది డిఫరెంట్గా వండుతున్నానని ఎందుకన్నానంటే, మనం దమ్మంటే రైసు 90% 70% ఉడికినాక రైస్ పైన వేస్తారు, కానీ అలా కాదండి, ఇది డిఫరెంట్గా వండుతున్నాను. బిర్యానీ వండటం రాని వాళ్ళైనా వండుకునేటట్టు ఉంటుంది. ఇది బిర్యానీ రావటం తెలియని వాళ్ళైనా వండుకోవచ్చు.
మీకు కనుక మేము చెప్పే వీడియోస్ ఫుల్గా అర్థమవుతుంది అంటే పర్వాలేదండి. మీరు ఇంకా అర్థం కావట్లేదు అని మీరు రిప్లై ఏదైనా పెడితే మేము దాన్ని చూసి సరిచేసుకొని మీకు నచ్చిన విధంగా చెప్తూ ఉంటాము. అంటే మీకు అర్థమైనట్టుగా చెప్తాము. ఏమో అంతేనా?
ఇక చూసారండి, చిన్న చిన్నగా కోసాను. చూసారా ఎంత సైజు ఉందో ముక్క. ఈ సైజులో కోసుకోవాలి, అందుకే చిట్టి ముక్కలు అయినాయి. ఇది మటన్ కాబట్టి మటన్ చిట్టి ముక్కలు. ఎందుకంటే మటన్ అని ఎందుకు చెప్తున్నానంటే పద్దాక చిట్టి ముక్కలు చిట్టి ముక్కలు అంటున్నాను. ఈ చిట్టి ముక్కలు ఎక్కడి నుంచి వస్తున్నాయో దబాలు కన్ఫ్యూజ్ అవుతారని మటన్ అని చెప్పాను. మటన్లో నుంచి వచ్చిన బోన్స్ చూసారా, ఇవాళ పండగ కదా, బోన్స్ ఎక్కువ కొట్టేశారు. మామూలుగా అయితే బోన్స్ ఎక్కువ తేను నేను. ఇదేది ఇంకోటి ఆడపోయింది, మూలిగి లేనిది మటన్లో అసలు తెచ్చేది ఉండదు. చూసారా ఇది. ఓకేనా? ఇదైతే గ్రేవీ కొద్దిగా దగ్గరికి వండిస్తాను. అదైతే నేను మటన్ బిర్యానీ చేసేస్తాను, చిట్టి ముక్కల బిర్యానీ. ఓకే అండి, మ్యారినేట్ అయితే అయిపోయింది. ఇంకా మనం వంటలోకి వెళ్ళిపోదాం, బిర్యానీ కుకింగ్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా రండి.
ఓకేనండి. ఆయన గారైతే ఏ విధంగా వండాలో చూపించేస్తారు, చూసేయండి.
ఓకే అండి, బిర్యానీకి అయితే డబర అయితే పెట్టేసుకుందాం. కొద్దిగా మందపాటి తీసుకోవాలండి ఎప్పుడైనా బిర్యానీకి, ఇటు కొంచెం నిలబడి ఉండాలి బిర్యానీకి. ఓకే, ఓకే అండి, డబరా అయితే హీట్ ఎక్కింది. ఆయిల్ పోసేసుకుందాం సరిపడా. బిర్యానీ కదండి, మటన్ కదా, కొంచెం ఎక్కువ పడుతుంది, ఇదైతే సరిపోద్ది. ఓకే అండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఆయిల్ గరం మసాలా దినుసులండి ఇవి వేసేసుకుందాం. చాలాసార్లు చెప్పాం కదా, మళ్ళీ అందరికీ తెలిసిన దినుసులే ఇవి, నెక్స్ట్ టైం వేసే ఉండవు. బాగా హీట్ ఎక్కేసింది ఈ ఆయిల్ మాత్రం, హీట్లో ఉంది ఆయిల్. ఓకేనా, ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం అండి. ఆనియన్ ఫ్రైడ్ ఆనియన్ కాదండి, నేను ఇక్కడే ఫ్రై చేస్తాను. ఉడకబడింది చూసారా, ఎంత జాగ్రత్తగా ఉందామన్నా పొయ్యి కాడ ఆడవాళ్ళకే సెట్ అవుతుంది, మగవాళ్ళకి సెట్ కావు. ఎప్పుడైనా ఫ్రైడ్ ఆనియన్ వేస్తామండి బిర్యానీలోకి. కాదు ఇది మటన్ చిట్టి ముక్కల బిర్యానీ కాబట్టి ఫ్రైడ్ ఆనియన్ అక్కర్లా. ఇక్కడే కొద్దిగా రోస్ట్ చేస్తానండి. మళ్ళీ ఇప్పుడే చెప్తున్నా, కొద్దిగా మాడిపోయినట్టు ఉంటుంది కానీ మాడదు. అలా చేస్తేనే ఈ టేస్ట్. మళ్ళీ లాస్ట్ దాకా చూసి మాడిపోయిందని అనుకోమాకండి మీరైతే. అలా అని నల్లగా రానివ్వను. చూడండి, మీకు వీడియో మొత్తం చూస్తేనే అది అర్థమైంది చక్కగా నీట్గా. ఓకేనా, కొద్దిగా డార్క్ కలర్ అయితే తీసుకొస్తానండి. ఆనియన్ కానీ మసాలాలు కానీ డార్క్ కలర్ వస్తాయి కొంచెం. కొద్దిగా సాల్ట్ వేద్దామండి. సాల్ట్ నేను మ్యారినేట్ చేసేటప్పుడు తగ్గించేసుకున్నానండి. వీటిలో కూడా వేయటానికే, వీటిలో వేస్తున్నాం కాబట్టి సరిపోద్ది. ఆనియన్లో వేయాలి కొద్దిగా, ఎందుకంటే ఆనియన్లో వాటర్ దిగిద్ది కాబట్టి కొద్దిగా వేసుకుంటాం. ఇది నేను చేయడం ఫస్ట్ టైం కాదండి, చేశాను ఇదివరకు కూడా. చాలా బాగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే ఎక్కడ చూడలేదండి నేను కూడాను. ఇది ఓన్గా క్రియేటివేషన్ చేసిందే నేను. ఎక్కడన్నా మీరు చూశారు చేశారు అని అంటే నాకు కామెంట్ పెట్టండి, పర్వాలేదు. కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తున్నానండి. మ్యారినేట్లో వేసాను అనుకోమాకండి, వేసాను. కాకపోతే ఈ అల్లం పేస్ట్లు ఇవన్నీ ఇక్కడ రోస్ట్ అయితేనే ఆ చిట్టి ముక్కల బిర్యానీకి టేస్ట్ వస్తుంది. అల్లం అంతా కొద్దిగా మంట మధ్యలో ఉంటుంది కాబట్టి ఇక్కడే రోస్ట్ అయిపోద్దండి, వేగిపోద్ది. పచ్చివాసన పోయేదాకా వేసుకోండి. అల్లం అంతా పచ్చివాసన పోయింది. ఇలా ఘాటు పెట్టుకోండి మధ్యలో, చాలు. కట్ చేయకూడదండి, సీలుకు కూడా చేయకూడదు, ఎందుకంటే ఘాటు దిగిపోద్ది. చూసారా, ఆనియన్ రోస్ట్ అయ్యింది. పుదీనా, కొత్తిమీర, ఎప్పుడైనా మంట మిడి అడ్జస్ట్మెంట్లోనే ఉంటుందండి. చూసారా, నేను సిమ్లో పెట్టేసా శాంతం, ఎందుకంటే ఆనియన్ ఫ్రై అయిపోయింది. మిడిల్లో కూడా వద్దు, హైలో కూడా వద్దు, ఎందుకంటే ఈ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి స్లోగా మగ్గిపోతాయి. మా అమ్మాయి మటన్ వేసేయమంటుందండి. నేను చెప్పే కదండి కొద్దిగా రోస్ట్ అవ్వాలని. మా అమ్మాయి అయితే వేసి మటన్ వేసి రేపు పొద్దునే వేస్తామంటుంది. అలా కాదండి, దేని వంట దానికే చేయాలి. అలా చేస్తేనే ఆ వంటకి టేస్ట్ అన్నది వచ్చింది. ఓకేనా? ఇటు చూపి అమ్మా. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి కుక్ అయినాయి. ఇప్పుడు వచ్చేసి కొంచెమేనండి కారం. ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా అండి కొద్దిగా. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచుకున్నానండి. ఓకే అండి, ప్రిపేర్ అయిపోయింది మసాలా. ఇప్పుడు ఒక తిప్పు తిప్పి ఓకే, మనం మ్యారినేట్ చేసుకున్న చిట్టి ముక్కలు అయితే వేసేసుకున్నామండి. మటన్ చిట్టి ముక్కలు చూసారా ఎలా ఉందా? ఒకసారి తిప్పుకోండి చక్కగా. కేజీ రైస్కి కేజీ మటన్, దమ్ముకైనా అంతేనండి, మన చిట్టి ముక్కల బిర్యానీకైనా అంతే, చికెన్ అయినా అంతే. అప్పుడే మనకి చక్కగా సరిపోద్ది. కేజీకి అర కేజీ అయినా చాలు, ముప్పై కేజీ అయినా చాలు. మూత పెట్టేసుకుందామండి. మొత్తం నీళ్ళన్నీ దిగుతి ఉడకనిద్దాం. ఒక 20 నిమిషాలు పట్టిద్ది. ముక్కంతా కొద్దిగా ఒక 60% ఉడికినాక రైస్ వేసుకోవాలి. రైస్ దమ్ము రైస్ లాగా వేయనండి, ఇది డిఫరెంట్గా వేస్తాను. ఓకే అండి, ఓ 15 నిమిషాల దాకా ఉడికింది. చూద్దాం ఎలా ఉందో. వాటర్ ఏమీ పోయలేదు, చక్కగా ఆయిల్ పైకి వచ్చింది చూసారా. ఇది ఓన్లీ మ్యారినేట్ చేసిన మసాలాతోటే ఉడికింది. చూసారా ఎలా ఉందో. ఇలాగే ఉడకాలి. ఇది అడుగు కూడా ఏమీ పట్టలేదు, కొంచెం లైట్గా పట్టింది. చూసారు, ఇదిగో అడుగు కూడా ఏం పట్టలే. అడుగు పట్టకుండా చూసుకోండి, మధ్యలో అడుగు పట్టింది అనుకుంటే కొద్దిగా ఒకసారి తిప్పుకోండి, పర్వాలేదు. నేనైతే మంట మిడిల్గా పెట్టాను, చక్కగా సరిపోయింది. ఇప్పుడు ఒక లోట, చిన్న లోటాడు నీళ్లు పోద్దాం, ఎందుకంటే నాన్ వెజ్ ఎక్కువ ఉడకాలి కాబట్టి. ఇదిగోండి చిన్న లోటాడే పోసాను, ఎక్కువ పోయలే నీళ్ళు. ఎక్కువ నీళ్ళు అక్కర్లేదండి, ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు చిట్టి ముక్కలు పోసాం కాబట్టి మటన్ ఎక్కువ అవసరం లేదు. అందుకనండి కొద్దిగా లేత మటనే తీసుకోమన్నా నేను. మేకపోతు కానీ గొర్రెపోతు కానీ అలాంటి మటనే బాగుంటుంది. ఈ గొర్రెలు కానీ మేకలు కానీ అయితే కొద్దిగా హార్డ్ వస్తుంది ముక్క, అవి కొద్దిగా టేస్ట్ రాదు. ఓకే, మూత వేసేస్తున్నానండి. ఈ నీళ్ళన్నీ ఇంకిపోవాలి, సరిపోద్ది. కేజీ రైస్ అండి, బాస్మతి రైస్. కేజీ అంటే ఇగో కరెక్ట్గా ఈ గీత కాడికి వచ్చినాయి, ఈ గీత కాడికి వచ్చినాయి. వాటర్ కూడాను మనం ఒక లోటా పోసా, సగం 1.5 కరెక్ట్ కొలతే, దాంట్లో నీళ్ళు ఉంటాయని అనుకోవద్దు, సరిపోతుంది.
చిన్న స్టవ్ మీద పెట్టేస్తున్నాను. స్టవ్ మీద పెట్టేశానండి. దీంట్లో సాల్ట్ వేయను, అసలు ఆయిల్ వేయను, ఏమి వేయను. ఇంట్లో అన్నం వండినట్టు వండేయటమేనండి ఇది. ఇదే నేను డిఫరెంట్గా వండుతాను అన్నది. అన్నం వండినట్టు వండేసి నేను ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. ఓకే అండి, వాటర్ పోసాం, మూత తీసి చూస్తున్నా ఎంతవరకు వచ్చిందో. ఉప్పు కూడా ఇక్కడే చూసేసుకోండి. ఆల్మోస్ట్ ఇది ముక్క ఉడికిపోవాలి ఇక్కడే. చూసారా ఎలా ఉందో? ఇదిగోండి చూసారా, ఇదిగో అంతే. పచ్చిమిర్చిని చీలిక చేయింది ఎందుకో తెలుసా? ఇదిగోండి కాయ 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 ఇలా ఉంటుంది చక్కగా, ఘాటు బయటకు రాదు ఎక్కువగా. అందుకని ఘాటు బయటకు వచ్చిందంటే కూర మళ్ళీ ఘాటుగా ఉంటుంది. రైస్ గంటతో తిప్పేసుకోవచ్చండి, ఏమవుదు. ఎక్కువ కాదండి, కొంచెమే తిప్పండి, ఎక్కువగా తిప్పొద్దు. ఊరికే ఒక పొంగు వస్తే చాలండి రైసు. చూసారా, ఇలా బుడగొస్తే చాలు. 70%, 80%, 90% అసలు ఏం చూడొద్దండి, దీన్ని అవసరం లేదు. ఇలా పొంగొచ్చినప్పుడు కొద్దిగా కలుపుకొని కర్రీ ఇవ్వండి, ఇలా ఇలా అనుకోండి కొంచెం కర్రీ మొత్తం. ఓకేనా? మంట సిమ్లోనే ఉంచుకోండి ఈ ప్రాసెసింగ్ చేసేటప్పుడు మాత్రం. దీన్ని ఇలా పోసేసుకోండి. నాకు కుదరట్లేదు, ఇటు నుంచి పోతా. కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలండి. నేను డిఫరెంట్ స్టైల్గా చేస్తానన్నది ఇదే. బిర్యానీ రాని వాళ్ళకి కూడా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్కసారి తిప్పొద్దండి, ఇదిగోండి ఇలా తిప్పొద్దు. తిప్పితే మళ్ళీ ముక్క కలిసిపోద్ది. ఊరికి ఇలానే వదిలేసేయండి. మూత పెట్టేసుకొని మంట కొద్ది ఫ్లేమ్ పెంచుకోవాలండి. ఇలాగే ఉంచకూడదు. నేను ఇదివరకు బిర్యానీలో కూడా చూశానండి, మంట నుంచి కొంచెం జరపాలి. ఎందుకంటే మనకు పొలాల పొయ్యి అయితే మంటను బయటికి లాక్కోవచ్చు. ఇది గ్యాస్ స్టవ్ కాబట్టి ఇలా కొద్దిగా బౌల్ గిన్నె తీసుకొని బౌల్లో ఉన్నది మనకి డాకకి ఎలాగో ఇట్ట ఫ్రీగా ఉండేది చూసుకోండి. ఎందుకంటే ఈ డబరా అటు ఇటు వంకకుండా. నేను ఇదివరకు వీడియోలో కూడా చూపించానండి, చాలా జాగ్రత్తగా ఉండండి. అడుగు మధ్యలోనే మాడకుండా ఉండాలంటే ఇలా చేయండి. ఈ గిన్నెని బోర్లు ఇచ్చేలాగా ఇట్లా బోర్లు ఇచ్చుకొని ఇక్కడ సెంటర్లో ఈ డాకని కొంచెం ఒక ఇంత ఒక అంగుళం అంగుళంన్నర యువతలో జరుపుకున్నారంటే మంట కరెక్ట్గా ఇక్కడ తగిలిద్ది. అలాగా 4 భాగాలుగా తిప్పుకుంటూ ఉండాలి డాక, అంతే పర్ఫెక్ట్గా వస్తుంది బిర్యానీ. ఓకే, ఆల్మోస్ట్ నీళ్ళన్నీ నిండిపోయినాయండి. ఒకవేళ మీకు ఏమన్నా డౌట్గా ఉంటే కొద్దిగా ఈ సైడు ఇలా చూసుకోవచ్చండి. వాటరు ఇదిగోండి చూసారా, వాటర్ కానొస్తున్నాయా? ఇదిగోండి వాటర్ చాలా ఉన్నాయి. అందుకే నేను మీ డౌట్ కోసమే చూపించాను. వాటర్ ఉంటే ఆవిరిపోకుండా బరువు పెడుతున్నానండి. బిర్యానీకి ఎప్పుడన్నా బరువు అన్నది పెడితే బాగుంటుంది. ఓకే అండి, కరెక్ట్గా 10 నిమిషాలు అయి ఉంటుందండి ఇది పెట్టి. మొత్తం ఇలాగా నేను రైస్ షిఫ్ట్ చేసి ఇంకా గిన్నె పెట్టేసుకున్నాం. నేను చెప్పిన విధంగా పెట్టుకోండి.
చూసారా, మంట కరెక్ట్గా ఈ పొజిషన్లో ఉంటుందండి. కొద్దిగా కరెక్ట్గా ఇలాగా 2 నిమిషాలు 2 నిమిషాలే ఉంచండి. 4 రౌండ్లు తిప్పుతాము, 4 రౌండ్లు 8 నిమిషాలు అయ్యిద్ది. ఈ విధంగా కానీ చేసి పర్ఫెక్ట్గా రాకపోతే నాకు కామెంట్ పెట్టండి. పర్ఫెక్ట్గా రాకపోతే పెట్టండి, వస్తే తింటూ ఆస్వాదించండి. ఓకేనా? ఓకే అండి, నేనైతే 4 టైమ్స్ తిప్పుకున్నాను, 2 మినిట్స్ 2 మినిట్స్ ఒకసారి. ఓకేనా? చూడండి ఒకసారి ఇప్పుడైతే ఎలా ఉందో చూద్దాం. పర్ఫెక్ట్గా వచ్చిందండి నా లెక్క ప్రకారం. ఇందాక చూపించే కదా మీకు వాటర్ ఉన్నాయా అని చూద్దాం ఒకసారి. ఈ డబరా కూడా ఇటు వంగి ఉందండి, ఏదన్నా నీరున్నా ఇటు వచ్చేస్తే చూడండి ఒకసారి చూద్దాం. చూసారా, నీళ్ళు అయితే లేవండి, ఇదంతా ఆయిలే, ఎందుకంటే నాన్ వెజ్ కదా, ఆయిల్ చేత ఉంటుంది. ఒక్క 5 నిమిషాలు దీన్ని కొంచెం గార్నేట్ చేసుకొని కొంచెం మగ్గనిద్దాం. ఓకేనా? సిమ్లోనే ఉంచుకోండి మంటని మాత్రం. నేను తిప్పుతానండి ఇప్పుడు ఒకసారి కొద్దిగా చూడండి, మీరు ఆ టైప్లోనే తిప్పుకోండి. కొద్దిగా గంటి ఇలా పెట్టి ఇంక ఇలా వదిలేసేయండి చాలు. మళ్ళీ ఇటు, ఎందుకంటే ఇలా తిప్పేది ముక్కలు ఉన్నాయి కదండి మనకి, రైస్లోకి ఎక్కేస్తే. మళ్ళీ ఇటు ఎటువంటి కలర్స్ కానీ ఎట్లాంటి ఎసెల్స్ కానీ ఏమైనా నేను కొద్దిగా నెయ్యి వేస్తానండి. బిర్యానీకి ఎప్పుడైనా నెయ్యి టేస్ట్. పుదీనా గార్నేట్ చేయడానికి కొత్తిమీర. 5 మినిట్స్ ఉంటుంది, సరిపోద్ది, పర్ఫెక్ట్గా వచ్చింది. వావ్, మా ఆవిడ గారు బయట పొలం పొయ్యి మీద మటన్ కర్రీ వండుతున్నారు. బయటకు వస్తుందంట స్మెల్, బయట నుంచి చెప్తున్నారు. మహాలక్ష్మి అయింది, నాది అయిపోయింది, ఇక్కడ బిర్యానీ రెడీ అయిపోయింది. అయిపోయిందా కర్రీ?
బిర్యానీ అయితే వండటం అయిపోయిందండి. ఎలా ఉందో మరి చూద్దాం. ఆయన చూపించు ఎలా ఉందో.
ఓకే అండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్గా ఉందండి.
అసలు ముక్క కూడా బాగుంది, తింటే మాత్రం వదిలిపెట్టం.
చిట్టు ముక్కల బిర్యానీ.
ఇదిగో చిట్టు ముక్కలు అన్నారు కదా, ఎంత ఈ సైజు ఉడికేపటికి చూడండి ఎలా అయిపోయిందా. చక్కగా ముద్ద ముద్ద కంటే ముద్ద ముద్దగా మనకి తగులుతుంది ముక్క అనేది, ముద్ద ముద్దలో వస్తుంది. అంటే రైస్ని బట్టి మటన్ వేసుకోవాలి మామయ్య.
కేజీ రైస్కి కేజీ మటన్ ఉండాలండి ఏదైనా దమ్ముకైనా చిట్టి ముక్కల బిర్యానీకైనా కేజీ ఉండాలి.
సంక్రాంతి స్పెషల్ మా ఇంట్లో చిట్టి ముక్కల బిర్యానీ అయితే రెడీ అయిందండి.
మటన్ చిట్టి ముక్కల బిర్యానీ.
బిర్యానీ అదే మటన్ చిట్టి ముక్కల బిర్యానీ. మీరు కూడా మా ఆయన గారు చూపించిన విధంగా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా బాగుందని చెప్తారు. మీరు తప్పకుండా కామెంట్ అయితే నాకు పెడతారు. అంటే వండి తింటే కనుక ఖచ్చితంగా మీకు నచ్చుతుందండి. కరెక్ట్గా మా వారు చెప్పిన కొలతలతో చేశారంటే కరెక్ట్గా కుదురుతుంది. మీకు ఏమైనా డౌట్ ఉన్నా మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేయచ్చు. మేము దానికి మా ఆయన గారు చెప్తారు ఎలా వండాలి, ఎలా చేయాలని. మీకు అలా మటన్ అయినా సరే కరెక్ట్గా ఉడికింది.
అదిరిపోయింది అసలు. అబ్బా అబ్బా, ఏ క్లాస్ వచ్చిందండి, సూపర్గా ఉంది ఈ బిర్యానీ. అయితే నేను ఇదివరకు కూడా చేశానండి, నేను ఎక్కడా చూసింది కాదు, నేను స్వయంగా చేసిందే ఇది. మీరు ఎక్కడన్నా చూసి ఉంటే కనుక నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే నేనైతే చూడలేదు, ఎక్కడా చూడలేదు, రెస్టారెంట్లో చూడలేదు, యూట్యూబ్లో ఎక్కడా చూడలేదు. నేనైతే స్వయంగా అనుకొని చేశాను నేను.
మా ఆయన గారే స్వయంగా అనుకోని ఇలా చేస్తే ఎలా ఉంటుంది అని చేశారు.
అది
చేసిన వెంటనే సక్సెస్ అనే అనుకుంటున్నాం మేమైతే, సక్సెస్ అయ్యింది.
తిన్నా పర్లేదు.
సంక్రాంతి స్పెషల్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్కి ఎవరికైనా మీకు నచ్చితే కనుక మా వీడియోస్ని తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.
నేను ఇంకా వెరైటీ వెరైటీలుగా మీకు ఈ నాన్ వెజ్జీలు చేసి పెడుతూనే ఉంటానండి. ఇంకా చాలా ఉన్నాయి చేయాల్సినవి, చేస్తూనే ఉంటాను. ఓకేనా? మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.